వ్యాపారం ఒక్క ఐడియా మీ జీవితాన్నే మార్చేస్తుంది అన్నట్టుగా వారికి వచ్చిన ఒక చిన్న ఐడియా కోట్లు సంపాదించే కల్పవృక్షంగా మారింది. అది కూడా ఎలాంటి భారీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా. వినడానికి షాకింగ్గా ఉంది కదా, ఇదే నిజం. కాన్పూర్కి చెందిన ఆ వ్యక్తి ఎవరు, అతను చేసిన పనేంటి, అన్ని కోట్లు ఎలా సంపాదించాడు తెలుసుకుందాం పదండి. మకర సంక్రాంతి రోజున కాన్పూర్కు చెందిన అంకిత్ అగర్వాల్ తన స్నేహితుడితో కలిసి గంగానది ఒడ్డున కూర్చున్నాడు. శుభ్రంగా లేని నీటిలో ప్రజలు వేల సంఖ్యలో స్నానం చేయడంపై అతడి మిత్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ సమయంలోనే ఒక వాహనంలో తీసుకొచ్చిన వాడిపోయిన పూలను నదిలో పోయటం చూసిన అతని మదిలో ఒక వ్యాపార ఆలోచన పుట్టిందట. అదే పూల్ స్టార్టప్. పూల్ సంస్థ దేశంలోనే వివిధ దేవాలయాల్లో దేవుడికి అలంకరించి తీసేసిన పువ్వులను సేకరిస్తుంది. వాటి నుంచి ధూప్ స్టిక్స్, అగరబత్తీలు వంటి పూజా ద్రవ్యాలను కంపెనీ ఉత్పత్తి చేస్తోంది. వాస్తవానికి వాడిపోయిన పూలను వ్యర్థాలుగా చేయడం కంటే వాటి నుంచి ప్రీమియం ఉత్పత్తులను తయారు చేయడం ద్వారా వంద కోట్ల విలువైన కంపెనీని నిర్మించారు. ఈ స్టార్టప్ కాన్పూరు, తిరుపతి ఆలయాల నుంచి ప్రతిరోజు దాదాపు మూడున్నర టన్నుల పూలను సేకరిస్తోంది. తొలుత వీరి వ్యాపారం రెండు కేజీల పూలు డెబ్బై రెండు వేల పెట్టుబడితో ప్రారంభమైంది. మిత్రులైన అపూర్వ, అంకిత్ తొలినాళ్లలో దేవాలయాలకు వెళ్లి వినియోగించిన పూలను పారేయకుండా తమకు ఇవ్వమని ఒప్పించడంలో చాలా కష్టపడ్డారు. అయితే వాటిని తిరిగి దేవుని కోసం వినియోగించే వస్తువులను ఉత్పత్తి చేసేందుకు వాడతామని చెప్పడంతో ఒప్పుకున్నారు. తొలుత పూలను సేకరించి కర్మాగారానికి తీసుకెళ్లి వాటిలోని తేమను తొలగించే ప్రక్రియను చేపట్టారు. యంత్రాలతో వాటి నుంచి పురుగుమందు అవశేషాలను తొలగిస్తారు. తరువాత పిండిగా మార్చిన పూలను అగరబత్తీల తయారీకి వినియోగిస్తారు. పూలు ప్రారంభంలో Social Alpha, D R K Foundation, I I T Kanpur సహా మరికొన్ని ఇతర సంస్థల నుంచి మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లను సేకరించింది. కరోనా లాక్డౌన్ అయిన రెండున్నర నెలల కాలంలో కంపెనీకి ఆదాయం లేదు, కానీ ఖర్చులు అలాగే ఉన్నాయి. ఆ సమయంలో వారి వద్ద కంపెనీని నడిపేందుకు కేవలం నాలుగు నెలలకు సరిపడా నిధులు మాత్రమే ఉన్నాయి. అలా అనేక కష్టాలను అధిగమించి రెండు వేల పద్దెనిమిదిలో వెబ్సైట్ ప్రారంభం ద్వారా తొలుత ఉత్పత్తిని విక్రయించారు. అలా ఈ స్టార్టప్ కంపెనీ ప్రస్తుతం విలువ వంద కోట్లకు పైగా చేరుకుంది.